మన బండిలో లాస్ట్ ట్రిప్ మొత్తం చెక్ లైట్లు అన్ని వచ్చాయని షోరూమ్ కి అయితే వచ్చాం కదా. ఇక్కడ వచ్చేసి బండి అయితే వాషింగ్ అయితే చేస్తున్నారు కింద. మన బండికి వచ్చేసి ఫిల్టర్లు అన్ని మార్చారు. ఇంకా మన బండి పని కూడా పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా షోరూమ్ బయటకి అయితే తీసుకెళ్దామని చూస్తున్నాము. ఇక్కడ ఫుల్ గా వర్షం పడ్డ లోడింగ్ లేదనేసి ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన లోడ్ అయితే కాదు, మనది మొత్తం ప్లాట్ఫామ్ మొత్తం అయితే తడిచిపోయింది కదా. ఇంటికి వెళ్ళి నీట్ గా ఫ్రెష్ అప్ అయితే చేసి ఇంకా మార్నింగ్ అయితే మన యశు బాయ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మన యశు బాయ్ వచ్చేసి ఇంకా వచ్చేసాడు టిప్పర్ వేసుకుని చూడండి. మన యశు బాయ్ వచ్చేసి రెగ్యులర్ గా టిప్పర్ అయితే తోలుతున్నాడు ఇక్కడ లోకల్లో. ఇంకా ఇద్దరం కలిసేసి ఇంకా అక్కడ నుంచి అయితే మన షోరూమ్ కి అయితే బయలుదేరాము. షోరూమ్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్ గా చూసుకున్నట్లయితే ఇరవై రెండు కిలోమీటర్లు అయితే వస్తది. యశు బాయ్ వచ్చేసి డైలీ లోకల్ అయితే ట్రిప్ అయితే తోలుతుంటాడు. యశు బైక్ వచ్చేసి డైలీ పదమూడు వందలు. ఇంకా మన బండి షోరూమ్ నుంచి బయటికి తీసుకొచ్చిన వెంటనే ఇంకా లోపల బురద ఉంటే ఆరదనేసి ఇంకా వాటర్ సర్వీస్ అయితే నీట్ గా వాటర్ సర్వీసింగ్ అయితే చేపిస్తున్నాను. ఇక్కడ వాటర్ సర్వీస్ చేయించుకోకుండా అలాగే ఉంటే ఏంటంటే ఈ బురదకు పూర్తిగా బాడీ అయితే ఆరదు. మొత్తానికి అయితే లోడ్ అయి బయటకు వచ్చింది. ఇక్కడ యాడ్లు పోసేసుకుని అలాగే డీజిల్ కూడా ఫుల్ చేసుకుని అయితే ఇక్కడ నుంచి అయితే ఇంకా మన చెన్నైకి అయితే బయలుదేరుతాను. చెన్నైకి చూసుకున్నట్లయితే మాకు లోడింగ్ పాయింట్ అయిన నుంచి ఎగ్జాక్ట్ గా చూసుకున్నట్లయితే రెండు వందల ఎనభై నుంచి మూడు వందల కిలోమీటర్లు అయితే వస్తుంది. అది పాయింట్ టు పాయింట్ ను బట్టి అయితే ఉంటది. మొత్తానికి అయితే ఇంకా చెన్నై ఎంట్రన్స్ లో అయితే ఉన్నాము. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు రెడ్హిల్స్ టోల్ గేట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎప్పుడు చూసుకున్నా గానీ ట్రాఫిక్ జామ్ అయితే హెవీగా అయితే ఉంటది.
ఇంకా
ట్రాఫిక్ జామ్ అని ఎలాగోలా దాటుకొని ఇంకా మన అన్లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోయినాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనది మూడవ బండి. ఇంకా రేపు మూడవ సీరియల్ లో మన బండి అయితే అన్లోడ్ చేస్తారు. మనం వచ్చేసింది గోడౌన్ కు అనమాట. మార్నింగ్ లేవగానే చూడండి ఇంకా మన బండి వచ్చేసి పట్ట అయితే ఊడదీయమన్నారు. నీట్ గా పట్ట ఊడదీసేసి క్యాబిన్ పైన అయితే వేసినాను. ఇక్కడ చూస్తే వర్షం వచ్చేలాగా ఉంది వెదర్ చూసుకున్నట్లయితే, అందుకోసమని కొంచెం పట్ట తీసేసి కొంచెం అలాగే బాడీ మీద అయితే ఉంది. మొత్తానికి అయితే గురు ఫాస్ట్ గా అయితే అన్లోడ్ చేశారు. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే రెండున్నర అయితే అవుతుంది. ఇంకా అన్లోడింగ్ చేసిన వెంటనే ఇంకా మనం రిసీవ్డ్ అయితే తీసేసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి మాధవరంలో నో ఎంట్రీ అయితే ఉండదు, అందుకోసమని ఇంకా ఎగ్జిట్ అయిపోతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టాటా బాయ్.